నందిగామ మండలం రంగాపూర్ గ్రామ ప్రజలకు ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ అభివృద్ధి విషయంలో బంపర్ ఆఫర్ ఇచ్చారు. బుధవారం అంగన్వాడీ కేంద్రం భూమి పూజ సందర్భంగా ఆయన మాట్లాడారు. గత 15 నెలలుగా పెండింగ్లో ఉన్న రంగాపూర్ పెంజర్ల రోడ్డు పనుల కోసం హెచ్ఎండిఏ నిధులు 2.50 కోట్లకు ప్రతిపాదన పెడతామని, నెల 15 రోజుల్లో పనులు ప్రారంభిస్తామని హామీ ఇచ్చారు. ఇవే కాకుండా గ్రామంలో ఇంకేమైనా సమస్యలుంటే అరగంటలో చెప్తే అదనంగా మరో 20 నుంచి 30 లక్షల వరకు నిధులు మంజూరు చేయిస్తానని ఆయన హామీ ఇచ్చారు. ఎమ్మెల్యే ఇచ్చిన హామీతో గ్రామస్తులు హర్షం వ్యక్తం చేసి కృతజ్ఞతలు తెలిపారు.
చలో. అన్న, కొంచెం సరే.
हमारे मुलाकात करना।
ఆగు, ఆగు. అటే, అటే ఉండండి మేడం. చూడండి అమ్మ, ఒకసారి చూడండి.
మీరు రండి, మేము కొట్టకూడదు, మీరు కొట్టాలి కదా. అధికారులు కొట్టాలి.
తల్లిదండ్రులు ఉన్నారా?
ఇక్కడ రండి సార్.
అది సిఆర్ఆర్ పెట్టినాం. అన్నీ వస్తాయి అనుకుంటా.
పాపం 15 నెలల సంది నా ఎంబడి పడ్డాడు ఆయన. అయినా నేను చెప్తా ఉన్నా, చేస్తున్నా చేస్తున్నా అని చెప్పాను. అది జాప్యం అవుతుంది కాబట్టి ఊరోళ్ళు అందరూ కూడా కలిసి చెప్తా ఉన్నారు కాబట్టి హెచ్ఎండిఎల్ నిధుల నుంచి ఒక 2.5 కోట్లు ప్రతిపాదనలు పంపడం జరిగింది. దాదాపు ఓ నెల నెల 15 రోజులలో కూడా అది కూడా కార్యరూపం దాలుస్తాం. ఇంకా గ్రామస్తులు మాజీ సర్పంచ్ రమేష్ ఉన్నాడు, మహేందర్ ఉన్నాడు, డిప్యూటీ సర్పంచ్ మా రవీందర్ ఉన్నాడు, జ్ఞానేశ్వర్ ఉన్నారు, అందరూ కూడా కలిసి మీరు నేను హైదరాబాదు చేరే లోపల గ్రామంలో ఇంకేమైనా అవసరం ఉంటే ఒక అర్ధ గంట నీకు టైం ఉంటుంది, నేను హైదరాబాద్ చేరే లోపల ఒక 20-30 లక్షలకు సంబంధించిన ఏమైనా నిధులు అడుగుతా కూడా తప్పకుండా చేస్తాం. నిష్పక్షపాతంగా ఏడు అవసరం ఉంటే ఆడ సీసీ రోడ్లు పెట్టండి. పెంజర్ల రోడ్డు 1.5 ఇయర్ వెయిట్ చేయండి. ఇప్పుడు ఆల్రెడీ ఏంటంటే నిధులు పెడుతున్నాం, దాన్ని శాంక్షన్ చేయాలి, అబద్ధం చెప్పొద్దు. నెల 15 రోజులలో అది కార్యరూపం దాలుస్తుంది. అందరికీ ధన్యవాదాలు, శుభాకాంక్షలు. ఈరోజు నందిగామ మండలానికి సంబంధించిన అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా చంద్రాన్గూడెంలో మహిళలకు డ్వాక్రా భవనం లేక చాలా ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. వారికి ఒక భవనానికి శంకుస్థాపన చేయడం జరిగింది. అదేవిధంగా మేకగూడ గ్రామం, మేకగూడ నుంచి జేపీ దర్గాకు రోడ్ అంతా కూడా అస్తవ్యస్తంగా ఉండే, ఆడ రోడ్ డ్యామ్ కూడా ఇబ్బందులు ఉన్నాయి రైతులకు కాబట్టి ప్రయాణికులు కూడా చాలా ఇబ్బందులు ఉండే. ఆ కార్యక్రమాన్ని ఒక 70 లక్షల నుంచి పీఆర్లో 20 లక్షలు, 50 లక్షలు హెచ్ఎండిఎల్ నిధుల నుంచి ఆ రోడ్డు మరమ్మతు చేయించడం జరిగింది. దాన్ని కూడా పూజా కార్యక్రమం చేయడం జరిగింది. రంగాపూర్లో ఇవాళ అంగన్వాడీ భవనం లేక చిన్నపిల్లలకు ఇబ్బందులా ఉండే కాబట్టి దాన్ని కూడా శంకుస్థాపన చేయడం జరిగింది. గ్రామస్తులు, రంగాపురం రైతులందరూ, ఎక్స్ఎంపీటీసీ మా గోవర్ధన్ అన్న ఎన్నోసార్లు నన్ను ఆ యొక్క రంగాపూర్ రోడ్డు, పెంజర్ల రోడ్డు చేయాలి, ఒక 20 మంది రైతులకు చాలా ఇబ్బందులు ఉన్నదని చెప్తే గతంలో సెంట్రల్ గవర్నమెంట్.